Good morning, hello, బాగున్నారా? ఈ సంతోష శుభవేళ కృపా వాగ్దానం వినుచున్న ప్రియులకు శుభము కలుగునుగాక. మీరు మీ కుటుంబాలు దైవ దీవెన ఆశీర్వాదాలతో దేవుని చిత్తాన్ని నెరవేర్చే కుటుంబముగా ఉంటే మీ కుటుంబాన్ని నా ప్రభు వర్ధిల్లింపచేసి ఈ లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి లింక్ పంపించండి. దేవుడు తగిన ప్రతిఫలం మీకు ఇచ్చునుగాక. సమూయేలు ప్రవచన గ్రంథం రెండవ పుస్తకం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు దావీదు అనే భక్తుడు కుటుంబంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. ఏమని అని మనం చూస్తే, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదమునొందిన నా కుటుంబం నిత్యము ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ప్రియమైన తండ్రులారా, తల్లులారా, ఈ ఉదయకాలం నీ బిడ్డలకు ఇచ్చే ఆస్తి భవనాల ఇవ్వండి, భూముల ఇవ్వండి, ప్లాట్ల ఇవ్వండి. అంతకంటే గొప్పది ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన. నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి, ఆయన మాట ప్రార్థన ఆలకించేవాడా అనే మాట మనం జ్ఞాపకం చేసుకో. దావీదు తన బిడ్డలందరి కొరకు ప్రభు ఇచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ బిడ్డల కొరకు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు. ఈ కృపా వాగ్దానం వింటున్న మీరు ఇది వాగ్దానమా, హెచ్చరిక, ప్రేమ ప్రేమతత్వమా గ్రహించి ప్రతి తండ్రి, ప్రతి తల్లి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఈ ఉదయకాలపు ప్రార్థన, ఈ ఉదయకాలపు కృపా వాగ్దానం మీ బిడ్డలకు ప్రాకారముగా ఉండునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం వింటున్నప్పుడు ఆమేన్ అని కూడా నువ్వు అంటూ, ఇంతవరకు నువ్వు సరైన రీతిలో ప్రార్థన చేయలేకపోయావేమో, నీ బిడ్డలు పరుండినప్పుడు ఇంకా లేవకుండా నువ్వు లేచి వారి మీద చేతులుంచి ప్రార్థన చేస్తూ ఉండు. అది వారి ఆశీర్వాదకరంగా మారటమే కాదు, నీ ఆశీర్వాదమునొందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వాద కారణంగా ఉండాలి. ఆశీర్వాదం అంటే కొంతకాలం కాదు, తరతరాలు ఆశీర్వాదం ఉండాలి. ఇగో దావీదు సింహాసనం ఏలువాడు మీలోంచి వస్తున్నాడు అని మరియతో చెప్తే ఆమె విభ్రాంతి నొందింది. దావీదు ఎక్కడా, మేమెక్కడా?
మేము సామాన్యమైన కుటుంబీకులు అని వాళ్ళు విస్మయం నొందుతున్నారు. అవును, లోకమంతా విస్మయం నొందుతుంది చూసావా? నీ విశ్వాసము ద్వారా, నీ ప్రార్థన ద్వారా ప్రభు నీ ప్రార్థన చూసి నీ పిల్లలను గొప్పవారిని చేస్తాడు. అన్న తన కుమారుడు గొప్పవాడవటం కారణం ప్రార్థన. ఎలిజబెత్ తన బిడ్డ గొప్పవాడవటం, దైవజనరాలు తన ఇంటికి వచ్చి గౌరవించటం వల్ల తన బిడ్డకి ఆ ఖ్యాతిని దేవుడిచ్చాడు. ఇత్యాది భక్తుల యొక్క చరిత్రలు చూడండి. దేవుని సన్నిధిలో ప్రియులారా, దేవుని దాసులు పాల్ దినకరన్ గారు ఈరోజు దేశంలో వాడబడుతున్నాడు ప్రపంచంలో అంటే ప్రియులారా, దినకరన్ గారు దైవజనులు ఆ బిడ్డల మీద చేతులు ఉంచారు. ఈనాడు మనం మన బిడ్డల మీద చేతులు ఉంచాలి. బలహీనత వైపు చూడకు, బలమైన దేవుని వాక్యాన్ని వింటూ ఈ వాగ్దానం నువ్వు నమ్మితే నా కుటుంబం నిత్యము నీ ఆశీర్వాదములో, మనుషుల ఆశీర్వాదం కాదు ప్రియులారా, హీరాము ఆశీర్వాదం కాదు. అబ్రహాం నాకు వద్దు అన్నాడు. నీవు కూడా లోక సంబంధమైన ఆశీర్వాదం గురించి ఆశపడుతున్నావా? అంతకంటే గొప్పది యెహోవా ఆశీర్వాదము, ఐశ్వర్యము. ఇట్టి ఆశీర్వాదం కావాలంటే ఈ మంచి ఉదయకాల సమయంలో కృపావాగ్దానం వింటూ ఆ ప్రకారంగా చేస్తూ ఆ నిత్య ఆశీర్వాదం కలిగిన దేవుని సన్నిధిని అనుభవిస్తే నిన్ను నీ పిల్లలను తరతరములు ఆశీర్వాదంతో నింపి నడిపించి పోషించునుగాక. ఆమేన్. అలాగ జరుగునుగాక. Praise the Lord.